ఓటు వినియోగించుకోండి, కరెక్ట్ పర్సన్ని ఎన్నుకోండి. వాళ్ళు నూతనంగా ఒక అకౌంట్ ఓపెన్ చేయాలి, లావాదేవీలన్నీ కూడా ఆ అకౌంట్ నుంచే చేయాలి. క్యాష్ను సీజ్ చేసి అవన్నీ రాసి ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ ఇక్కడ జనాలకు అందరికీ అవగాహన ఉందండి. ఉత్సాహంగా ఉన్నారు పిల్లలు, యూత్. మండి బయట పడితేనే ఓ ఇది మంట అనుకుంటాం, అంతవరకు అయితే తెలియదు.
Hi viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం సిద్దిపేట డిస్టిక్ ములుగు మండలంలో ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉన్నాము. మరి ఇప్పుడున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎవరైతే సర్పంచ్గా నిలబడుతున్నారో వాళ్ళు నామినేషన్లు వేసుకోవడానికి ఏ ఏ ఆధారాలతోని, ఎలాంటి అర్హతతోని నామినేషన్లు వేసుకోవచ్చు అనే ఒక పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
నమస్కారం అండి, నేను ములుగు ఎంపీడీఓనండి. మా యొక్క సెకండ్ ఆర్డినరీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ చాలా రోజుల తర్వాత జరుగుతున్నందున అందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. నామినేషన్సే కానీ ఏ ప్రక్రియ అయినా అందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. దానికి అందరికీ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ మా యొక్క మండల్లో 26 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 222 వార్డ్స్ ఉన్నాయి. దాంట్లో భాగంగా మాకు పై అధికారులు ఇచ్చినటువంటి ఆదేశానుసారము మేము 7 క్లస్టర్స్ చేయడం జరిగినది. ఒక 3 3 4 4 జీపీలను ఒక జాగాలో పెట్టడం జరిగింది. సో అక్కడ మాకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారు ఆర్ఓస్ను ఏఆర్ఓస్ను అపాయింట్ చేయడం జరిగింది. అట్లా 7 క్లస్టర్స్కు ఇద్దరు చొప్పున టీచర్లను డ్యూటీస్ వేయడం జరిగింది. సో వారు వారికి సంబంధించినటువంటి క్లస్టర్లో రిపోర్ట్ చేసి ఆ నామినేషన్ ప్రక్రియ అనేది, నామినేషన్స్ తీసుకోవడం అనేది జరిగింది నిన్న. సో నిన్న సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. మాకు వచ్చినటువంటి ఏవైతే నామినేషన్స్ వార్డ్స్ అండ్ సర్పంచెస్ వచ్చినాయో అవన్నీ కూడా మేము సాయంకాలం ఆన్లైన్ టీపోల్లో ఆన్లైన్ చేయాలా. సో అవన్నీ కూడా చేయడం జరిగింది. ప్లస్ అదంతా ఏంటంటే మాకు ఈ ఏఆర్ఓస్కు ఆర్ఓస్కు మా యొక్క సెక్రటరీలు కూడా అక్కడ సహకరిస్తున్నారు. ప్లస్ అక్కడ నామినేషన్ వేసేవారు వాళ్ళకు ఉన్నటువంటి నామినేషన్ ఫాము ప్లస్ వాళ్ళు నూతనంగా ఒక అకౌంట్ ఓపెన్ చేయాలి. అదేంటంటే వాళ్ళకి ఇచ్చినటువంటి అమౌంట్స్ ఎక్స్పెండిచర్ ఏదైతుందో ఆ లావాదేవీలన్నీ కూడా ఆ అకౌంట్ నుంచే చేయాలి. సో అది మస్ట్ అండ్ should, అది మ్యాండేటరీ అండి. దాన్ని లేదు మేము పాత అకౌంట్ ఇస్తాము అది ఇస్తాము అనేది అది కుదరదు. They have to give compulsory కొత్త అకౌంట్ తీసి ఇవ్వాలి. సో చాలామంది ఇవ్వడం జరిగింది. ఇస్తేనే మేము నామినేషన్ తీసుకుంటాము. సో దానికి సంబంధించి మళ్ళీ వాళ్ళ ఏంటంటే సర్టిఫికేషన్ అఫిడవిట్, ఇట్లా మాకు ఇన్ని ఆస్తులు ఉన్నాయి, ఇంత ఆదాయం ఉంది, మేము కూలి పని చేస్తున్నాం, పాన్ కార్డు ఉంటే PAN card, Aadhaar card, voter card అన్నీ కూడా జతపరిచి పంపించాలి. సో అవన్నీ జతపరిచినాక ఇంటి పన్ను కూడా నో డ్యూ సర్టిఫికేట్ మా సెక్రటరీలు ఇవ్వడం జరుగుతుంది. ఇంటి పన్ను వసూలు కూడా అవుతుంది. వాళ్ళు వెంటనే మన అదే సెంటర్లో ఆ 3-4 జీపీస్కి ఏదైతే కేటాయించినామో వాళ్ళు పోయి అక్కడ సబ్మిట్ చేసుకుర్రు. Before 5 o'clock the nominations stop అయిపోతాయి. సో 5 కాగానే నామినేషన్ స్టాప్ అవుతాయి. సో ఈ ప్రక్రియలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కోఆపరేట్ చేస్తున్నారు. అది మళ్ళా మా ఒక సెంటర్ ఏదైతుందో ఒక ముగ్గురు మాత్రమే లోపలికి పోవాలి. ఒక ప్రపోజర్, వాళ్ళ కుటుంబ సభ్యుడు, అభ్యర్థి, ముగ్గురే. వేరే వాళ్ళు ఎవరు వచ్చినా కానీ 100 మీటర్ల దూరాన మేము మార్కౌట్ ఇచ్చినాము, అక్కడే ఆగిపోవాలి. సో దీంట్లో భాగంగా ఇప్పుడు వచ్చినటువంటి వ్యాలిడ్ నామినేషన్స్ ఏంటంటే డైలీగా గ్రామ పంచాయతీ పైన రిపోర్ట్ వేయడం జరుగుతుంది, మాకు ఇవ్వడం జరుగుతుంది, మళ్ళీ మేము పై అధికారులకు పంపించడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు సజావుగా నడుస్తుంది. ఇంకా ఈరోజు రేపు అయితే మ్యాక్సిమం నామినేషన్స్ క్లోజ్ అవుతాయి.
ఓకే.
సో దీంట్లో భాగంగా ఇక తెలిసినట్టు షెడ్యూల్ ఏదైతే ఇచ్చారో ఆ షెడ్యూల్ ప్రకారంగా అన్ని ప్రక్రియలు జరగడం జరుగుతుంది.
నామినేషన్ ఎన్ని గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి?
మార్నింగ్ 10, ఈవినింగ్ 5 క్లోజ్ అవుతుంది 5కి.
మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 5 వరకు. ఓకే.
సో ఆలోపు అంటే ఇప్పుడు నిన్న కొంతమంది రాలేదు, కొన్ని జీపీస్లలో 0 ఉంది. సో మ్యాక్సిమం మనకు వస్తాయనే అనుకుంటున్నాము. ఇప్పటివరకైతే యునానిమస్ అనేది ఎక్కడ రాలేదు మనకు. సో ఇంకా టైం ఉంది కాబట్టి మనం ఇంకా ఆలోచించాల్సిన విషయం ఉంది. సో మ్యాక్సిమం అయితే వస్తాయి, ఎందుకంటే జనాలకు అందరికీ అవగాహన ఉందండి. ఇప్పుడు గ్యాప్ వచ్చింది కాబట్టి ఎలక్షన్, అరే ఉత్సాహంగా ఉన్నారు పిల్లలు, యూత్, పెద్దలు అందరు కూడా ఉన్నారు. So maximum we will be successful అనుకుంటున్నాం. అదేవిధంగా మాకు టీమ్స్ ఉన్నాయి, వివిధ టీమ్స్ ఎక్స్పెండిచర్ మానిటర్ చేయడానికి ఒక టీం ఇక్కడ మా ఆఫీస్లో ఇందాక మేడంను చూసారు కదా ఆమె, ప్లస్ మాకు ఎస్ఎస్టీ టీమ్ అని పోలీస్ అండ్ ఆఫీషియర్స్ అక్కడ మన వంటి మామిడి దగ్గర ఒకటి ఉన్నది, అక్కడ డే అండ్ నైట్ కూర్చుంటారు, 2 షిఫ్ట్స్లలో అవుతుంది.
అవును.
అదేవిధంగా వివిటి ఉంటుంది, విఎస్టీ ఉంటుంది, ఎఫ్ఎస్టీ ఉంటుంది. వీళ్ళందరూ కూడా ఆన్ the field చూస్తారు. ఇప్పుడు ఇది ఎందుకంటే గ్రామ పంచాయత్ సంబంధించింది కాబట్టి లిమిటెడ్ ఉంటుంది. సో ఆ లిమిటెడ్లో ఎలాంటి ఎక్స్పెండిచర్స్ ఎక్కువ చేసుకోరు కదా, విదిన్ the జీపీఏ కాబట్టి అక్కడ దృష్టి సాధిస్తున్నాం.
అవును.
ఎంసీసీకి సంబంధించి మనకు 24 hours, 48 hours and 72 hours private public ప్రాపర్టీలలో ఎక్కడన్నా రాసి ఉంటే పబ్లిక్ ప్రాపర్టీలో అవి వెంబడే డిఫేస్మెంట్ చేయడం జరిగింది. మన దగ్గర ఆల్రెడీ చేసేసినాము. ఇంకెక్కడన్నా అక్కడక్కడ ఫ్లాగ్స్ అవి ఉంటే తీయడం జరుగుతుంది. So that is with regard to the teams అండి. ఇక తక్కినాయి ఇన్ the process మా ఆఫీస్లో సెగ్రిగేషన్ ఆఫ్ కవర్స్ వాళ్ళకి ఇచ్చడానికి అన్నీ సిద్ధంగా ఉన్నాము. We are ready for elections. మనకు FST team, video viewing team అనేది ఒకటి తిరుగుతుంది. అక్కడ ఎక్కడన్నా వాళ్ళకి సమాచారం వస్తే డెఫినెట్గా అది పోయి రికార్డ్ చేయడం జరుగుతుంది, పోలీస్ కేసులు పెట్టడం జరుగుతుంది. ఒకవేళ ఎస్ఎస్టీ టీంలో కార్స్లలోనే కానీ వ్యాన్స్లలో కానీ క్యాష్లు అటు ఇటు ఏమైనా తిరుగుతున్నా కానీ 1 lakh అట్లా ఉంటేనేమో ప్రాబ్లం లేదు, వాళ్ళు చూపెడతారు, వెళ్ళిపోతుంది. 1 lakh above ఉంటే they have to show IT అవన్నీ, లేదంటే ఆ క్యాష్ను సీజ్ చేసి అవన్నీ రాసి ప్రొసీజర్ ప్రకారం మళ్ళీ ఆర్డీఓకి సబ్మిట్ చేస్తారు.
ఓకే.
RDO will take action.
ఒకవేళ మేడం ఇప్పుడు డబ్బు ఆ ప్రలోభాలకు మద్యానికి కానీ లొంగినట్లు దొరికినట్లయితే దాని మీద యాక్షన్ ఎలాంటి యాక్షన్ ఉంటుంది మేడం?
ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారండి. కేసు కూడా పెట్టడం ఫైల్ అవుతుంది. అట్లా ఉందంటే మళ్ళీ అసలు ఎవరు చేస్తున్నారు ఏంది అని మనకైతే ఇప్పటివరకు ఏం రాలేదు.
ఓకే ఓకే.
ఎందుకంటే this is only local bodies కాబట్టి నాకు తెలిసినంత మటుకు అలాంటివి జరగవు. But if it is MLA, MLC అటువంటి వాటిలో పెద్ద పెద్ద ఎత్తున జరుగుతుంది, దీంట్లో అంత ఉండదు. ప్లస్ ఏంటంటే అది బయటికి కూడా మనకు తీయనికి రాదు.
అవును.
అన్లెస్ అండ్ అంటిల్ మనకు దొరికేదాకా మనం we cannot say వాడు నేరస్తుడు, వాడు దొంగ అని మనం అనలేము. సో అది ఇప్పటివరకైతే మా దృష్టికి రాలేదు. వస్తే మాత్రం ఖచ్చితంగా యాక్షన్స్ will be proposed.
దానికి ఏమన్నా ప్రత్యేకంగా నెంబర్ కానీ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా మేడం?
ఏం లేదు, ఆ టీమ్స్ తిరుగుతారు కదా, ప్రత్యర్థులు ఎవరో ఒకరు చెప్తారండి పలానా జాగాలు అనగానే ఆ టీంకు ఫోన్ చేస్తారు, లేకుంటే నాకే వస్తుంది డైరెక్ట్.
టీమ్స్ వాళ్ళకే.
నేను మళ్ళీ మా టీంలకు చెప్పేస్తాను, వాళ్ళు డెఫినెట్గా they will be on the field. So అందరు రన్నింగ్లోనే ఉన్నారు, ఎవరు అదేం లేదు, ఇప్పటివరకు అయితే ఏం కాలేదు. వన్స్ నామినేషన్స్ ఫైనల్ అయితే అప్పుడు స్టార్ట్ అవుతాయి ఏమన్నా ఉంటే చిన్న చిన్న చిట్కా, కానీ అదర్వైజ్ ఏముండదు. నాకు తెలిసి అయితే ఏముండదని అనుకుంటున్నాను. ఇన్నర్ ఇన్నర్ ఏమవుతుంది అనేది నువ్వు చెప్పలేవు, నీ హృదయంలో ఏమవుతుంది, నా దగ్గర ఏమవుతుందో నేను చెప్పలేము. అది బయట మండి బయట పడితేనే ఓ ఇది మంట అనుకుంటాం, అంతవరకు అయితే తెలియదు. సో అలాంటివి జరగద్దనే ప్రజలను కోరుకుంటున్నా. ఏది ఉన్నా కానీ ఓటు వినియోగించుకోండి, కరెక్ట్ పర్సన్ని ఎన్నుకోండి, అంతే మా నినాదం. Fair and free elections is our motto, అంతే. ఎందుకంటే ఈ 500కు 1000కి అమ్ముడు పోయి మన గ్రామాన్ని నాశనం చేసుకోకుండా అభివృద్ధి పథకంలో నడపాలంటే మంచిగా మీరు ఆలోచించి ఎవరు అయితే కరెక్ట్ మనిషి మనకు అందుబాటులో ఉండి సేవలు చేస్తారనేది ఆలోచించుకొని డెసిషన్ తీసుకొని వేసుకుంటే మీకు మేలు, మాకు మేలు, గ్రామాభివృద్ధి, మండలాభివృద్ధి అవుతుంది. వచ్చే నిధులను కూడా సక్రమంగా వినియోగించుకోవచ్చు. Thank you.
Okay madam. ప్రస్తుతం మనము ములుగు మండలంలో ఎంపీడీఓ స్వర్ణకుమారి మేడం మాటల్లోనే వినడం జరిగింది. ఇప్పుడైతే సర్పంచ్ అభ్యర్థిగా నిలబడేటువంటి ఎవరైనా సరే పూర్తి ఆధారాలతో సబ్మిట్ చేసి నామినేషన్ ప్రక్రియలో పాల్గొనవచ్చు అని చెప్పేసి మేడం తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ములుగు మండలంలో వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి 7 కేంద్రాలను నామినేషన్ ప్రక్రియ కింద ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 3-4 గ్రామాలకు సంబంధించినటువంటి ఒక కేంద్రంగా ఏర్పాటు చేశారని చెప్పేసి మేడం గారు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ పూర్తి బందోబస్తుగా ఉంటుందని చెప్పేసి ఎలాంటి నేరాలు కానీ మద్యాలకు, ప్రలోభాలకు, మత్తులకు ఎవరినైనా పాల్పడినట్టు తెలిసినట్లయితే కఠిన చర్యలు తప్పవని చెప్పేసి మేడం గారు తన మాటలో తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ శేఖర్తో reporter Mahesh.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.